Hi friends, welcome to Vani Ruchulu. Potato packets తయారు చేసుకోవడం. ఆలూతో ఎప్పుడు ఒకే రకమైన స్నాక్స్ కాకుండా ఒకసారి డిఫరెంట్గా ఈ విధంగా ట్రై చేసి చూడండి. పిల్లలైతే ఇష్టంగా తింటారు. ఈవినింగ్ టైం స్నాక్స్గా పిల్లలైనా పెద్దవాళ్ళైనా కూడా ఎంతో ఇష్టంగా తింటారండి. మనకి బయట నుంచి క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, స్పైసీగా, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఒక గిన్నెని తీసుకొని అందులోకి వన్ కప్పు మైదా, అలాగే పావు టీ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసి ఇందులోకి పావు టీ స్పూన్ వాము కూడా యాడ్ చేసుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసి పిండి మొత్తం కలిసే విధంగా బాగా కలపాలి. ఇలా కలిపినటువంటి పిండిని ఇక్కడ చెక్ చేస్తే కనుక మనకి ముద్దలాగా ఉండాలి. ఇలా ఉన్న పిండిలోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మనం సమోసాకి ఏ విధంగా పిండిని కలుపుకుంటామో ఆ విధంగా పిండి మొత్తం కూడా ముద్దలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నటువంటి పిండిని మనం మూత పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఇందులో స్టఫింగ్ కోసం ముందుగా ఉడికించుకున్నటువంటి మూడు ఆలుగడ్డలను తీసుకొని ఇలా సన్నగా తురుముకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా తురుముకోండి. ఇందులోకి కట్ చేసిన ఆనియన్ ఒకటి, వన్ టీ స్పూన్ కారం, అలాగే పావు టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ చాట్ మసాలా, అలాగే పావు టీ స్పూన్ జీలకర్ర పౌడర్ యాడ్ చేసుకొని ఇందులోకి half teaspoon salt add చేసుకొని సన్నగా తరిగిన కొత్తిమీర కొద్దిగా, అలాగే పావు కప్పు బియ్యం పిండిని కూడా యాడ్ చేసుకోండి. బియ్యం పిండి ప్లేస్లో మనం బ్రెడ్ క్రమ్స్ కూడా యూజ్ చేయొచ్చు. అలాగే పావు టీ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకొని వాటర్ లేకుండా బాగా మిక్స్ చేయాలి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇలా కలుపుకున్నటువంటి స్టఫింగ్ని ఇప్పుడు ఇక్కడ చేతికి కొద్దిగా ఆయిల్ రాసుకొని మీడియం సైజు బాల్స్లా ప్రిపేర్ చేసుకోవాలి. చిన్న చిన్న బాల్స్లా ప్రిపేర్ చేసుకోండి. ఇలా చేసుకున్నటువంటి బాల్స్ని మొత్తం కూడా ఒక ప్లేట్లో పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం కలిపి పెట్టుకున్నటువంటి మైదాని ఒకసారి చేతితోటి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నటువంటి మైదాలో నుంచి కొద్ది కొద్దిగా తీసుకొని మీడియం సైజు బాల్స్లా ప్రిపేర్ చేయండి. పొడిపిండి చల్లుకుంటూ మనం చపాతీలాగా చపాతీ కర్రతోటి రోల్ చేసుకోవాలి. ఇది మరి మందంగా కాకుండా అలానే పలుచగా కాకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ మందంతో రోల్ చేయండి. ఇలా చేసినటువంటి చపాతీని మనము చాకుతోటి కానీ పిజ్జా కట్టర్ తోటి కానీ హాఫ్ ఇంచ్ స్ట్రిప్స్ లాగా కట్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా కట్ చేయండి. ఇక్కడ నేను పిజ్జా కట్టర్ తోటి కట్ చేసి చూపిస్తున్నానండి. మొత్తం ఎన్ని అయితే ప్రిపేర్ చేస్తామో అన్నిటినీ కూడా ఇదే విధంగా స్ట్రిప్స్ లాగా కట్ చేయాలి. ఇలా కట్ చేసి పెట్టుకున్నటువంటి స్ట్రిప్స్ని అన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక స్ట్రిప్ తీసుకొని దీనిపైన కోటింగ్ కోసం ఇక్కడ ఒక బౌల్లోకి రెండు టీ స్పూన్ల మైదాని యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న మైదాలోకి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ ఎక్కడ ఉండలు అనేది లేకుండా తిక్కు బ్యాటర్ లాగా బాగా మిక్స్ చేయాలి. ఇలా మిక్స్ చేసుకున్నటువంటి ఈ బ్యాటర్ని ఇప్పుడు మనము స్ట్రిప్కి కోటింగ్ చేసుకుందాం. సిలికాన్ బ్రష్ తోటి ఈ విధంగా కోట్ చేయండి.
ఇలా కోట్ చేశాక ఇప్పుడు మరొక స్ట్రిప్ని తీసుకొని ఇలా ప్లస్ ఆకారంలో పెట్టుకొని మనం ముందు ఏ విధంగా కోట్ చేసామో అదే విధంగా కోట్ చేయాలి. ఇప్పుడు potato స్టఫింగ్ని తీసుకొని ఇలా రౌండ్ షేప్లో కానీ లేదంటే ప్యాకెట్ స్క్వేర్ షేప్లో కానీ మనం అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ఇలా చేసింది స్ట్రిప్స్ మధ్యలో పెట్టుకొని మనం స్ట్రిప్స్ రెండింటిని కూడా మిడిల్లోకి ఈ విధంగా స్టిక్ చేయాలి. ఇలా స్టిక్ చేశాక మనకి ఈ ఎడ్జెస్లో ఉన్నటువంటి ఎక్స్ట్రా పిండిని సిజర్ తోటి ఈ విధంగా కట్ చేయండి. ఒకవైపు ఇలా స్టిక్ చేశాక ఆపోజిట్ ఉన్న స్ట్రిప్ను కూడా తీసుకొచ్చి మనం మిడిల్లోకి ఈ విధంగా స్టిక్ చేయాలి. మనం ముందు స్టిక్ చేసాం కదా, దానికి ఈ విధంగా స్టిక్ చేస్తే సరిపోతుంది. ఇలా స్టిక్ చేశాక ఇటువైపు ఉన్నటువంటి పిండి కూడా ముందు ఏ విధంగా కట్ చేసామో ఎక్స్ట్రా పిండిని కూడా అదే విధంగా కట్ చేసుకోవాలి. ఇలా మనం గిఫ్ట్ బాక్స్ లాగా ఈ potato ప్యాకెట్స్ని ప్రిపేర్ చేసుకోండి. ఇలా చేసుకున్నటువంటి ఈ ప్యాకెట్స్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు మరొకటి చూపిస్తానండి. ఇంతకుముందు రెండు స్ట్రిప్పులు చూపించాను కదా, ఇప్పుడు ఒక స్ట్రిప్ ఈ విధంగా స్టిక్ చేశాక ఎక్స్ట్రా పిండిని కట్ చేసుకొని ఇప్పుడు మరొక స్ట్రిప్ని తీసుకొని మైదాతోటి కోట్ చేసుకోండి. ఇలా కోట్ చేసుకున్న దాన్ని ఆపోజిట్ వేలో పెట్టుకొని మనం ఇంతకుముందు ఏ విధంగా స్టిక్ చేసామో అదే విధంగా స్టిక్ చేసుకోండి. ఇలా రెండు స్ట్రిప్పులు ఒకేసారి అయినా స్టిక్ చేయొచ్చు, సింగిల్ స్ట్రిప్ కూడా ఈ విధంగా చే స్టిక్ చేసుకోవచ్చండి. ఇలా స్టిక్ చేసుకున్న వాటిని అన్నిటిని కూడా పక్కన పెట్టుకొని ఇప్పుడు డీప్ ఫ్రై చేయడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ బాగా వేడయ్యాక ఒక్కొక్క ప్యాకెట్ని నెమ్మదిగా ఆయిల్లోకి యాడ్ చేయండి. ఇలా యాడ్ చేసుకున్న ప్యాకెట్స్ ఒకవైపు ఫ్రై అయిన తర్వాత మరొక వైపుకి నెమ్మదిగా గరిటెతోటి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. వీటిని మీడియం ఫ్లేమ్ మీదనే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు రెండు వైపులా కూడా ఫ్రై చేసుకోండి. మనకి ఇవి లోపల స్పైసీనెస్తో బయట క్రిస్పీనెస్తో టేస్ట్ అనేది చాలా బాగుంటాయండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. మనకి ఈ potato ప్యాకెట్స్ని టమాటా కెచప్ తోటైనా సర్వ్ చేసుకోవచ్చు. అలా అయినా కూడా సర్వ్ చేసుకుంటే టేస్ట్ మాత్రం బాగుంటాయి. ఇంతేనండి, potato ప్యాకెట్స్ అనేది ఈజీగా రెడీ అయిపోతాయి. ఇలా చేసుకున్నటువంటి ఈ potato ప్యాకెట్స్ని వేడివేడిగా సర్వింగ్ ప్లేట్లకి ఈవినింగ్ టైం స్నాక్స్గా సర్వ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ మీద క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అనేవి ముందుగా వస్తాయి. మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం ఛానల్ని విజిట్ చేయండి.